అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, ప్రభుత్వ సెలవు దినం. ఈరోజు రంజాన్. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలు. తిథి శుక్ల విదియ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. తదుపరి తదియ. నక్షత్రం అశ్విని నక్షత్రం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల వరకు. తదుపరి భరణి నక్షత్రం. యోగం వైధృతి పగలు మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి విష్కంభం. కరణం కౌలవ పగలు రెండు గంటల ఆరు నిమిషాల వరకు. తదుపరి గరజి. శుభ సమయములు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జము ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు. పునఃప్రారంభం రాత్రి రెండు గంటల రెండు నిమిషాల నుండి తెల్లవారితే మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.